ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను ప్రసాద్. ఈడీ విచారణకి జగన్ హాజరవుతారా? ఈ వీడియోలో మీకు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారిని ఈడీ విచారణకు పిలుస్తుందా, అసలు ఈడీకి పిలిచేంత హక్కు ఉంటుందా లేదా, పిలిస్తే ఏ సెక్షన్ కింద పిలిచే అవకాశాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని liquor scam, ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తలదన్నేలాగా ఉంది అని చెప్పేసి ఇవాళ కాదండి, గత కొన్ని నెలలుగా దీనిపైన అనేక రకాలైన కథనాలు, చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది చాలా చాలా పెద్ద తలకాయల ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇటీవల ఏదైతే ఈడీ దర్యాప్తుకు పిలిచింది రాజ్ కేసిరెడ్డిని, ఆయన కొన్ని అంశాలకి నోరు తెరిచి సమాధానం చెప్పలేదు, మరి కొన్నిటిని దాటవేసే ప్రయత్నం, కొన్నిటికేమో మొక్కుబడిగా సమాధానం అని చెప్పేసి మనం నిన్న కూడా ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మరి కొంతమందిని కూడా ఈడీ విచారణకి పిలవబోతా ఉంది. అయితే వీరితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలిచే అవకాశం ఉన్నదా అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. అయితే ఎంతవరకు అవకాశాలు ఉన్నాయని కనుక మనం పరిశీలించినట్లయితే కొన్ని ఆసక్తికరమైన అంశాలు, ఈడీకి కొన్ని పవర్స్ ఉంటాయి. సో ఇందులో ప్రధానంగా ఈడీ ఏం చేస్తుందంటే మనీ లాండరింగ్. సాధారణంగా ఈ మనీ లాండరింగ్ విషయం వచ్చినప్పుడు ఈడీ ఎంటర్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా ఇది ఎక్కడ నుంచి అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనేది ప్రతి ఒక్క అంశాన్ని ఆ ఇన్వెస్టిగేషన్లో తేల్చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. సో అవేంటో కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ ఈడీ ఇన్వెస్టిగేషన్లో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది. అదేంటి అంటే రివర్స్ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్. ఈ రివర్స్ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే ఏంటి అంటే ఇది మనీ లాండరింగ్కి సంబంధించింది అనమాట. ఇది ఏ విధంగా తీసుకొస్తారా అంటే ఇక్కడ కొన్ని అంశాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణానికి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కేసుకి రెండు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయల వరకు ప్రతి కేసుకి అలా నెలకి చెల్లించాలి అని చెప్పేసి అన్నట్లుగా, సో దానికి డిస్టిలరీస్ వాళ్ళు చెల్లించాలి. సో దీనికి నెలకి సుమారుగా అరవై కోట్ల రూపాయలు ఒక్కొక్కరు చెల్లిస్తున్నట్లుగా, అంటే మొత్తం మీద మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి ఈ మూడు వేల మూడు వేల రెండు వందల రూపాయలని ఆ బ్లాక్ కరెన్సీ లాగా, మరి బ్లాక్ కింద అవుతుంది కదా, దాన్ని వైట్ కింద మార్చే ప్రయత్నం, అది హవాలా రూపంలో చెల్లించారా, షెల్ కంపెనీల ద్వారా చెల్లించారా, ఎక్కడ నుంచి ఎక్కడికి, ఇది హైదరాబాద్ కంపెనీయా, ముంబై కంపెనీయా, ఢిల్లీ కంపెనీయా, ఏ ఏ కంపెనీలు అని చెప్పేసి కూడా మనం నిన్న వీడియోలో చర్చించుకున్నాం. సో ఈ నేపథ్యంలోనే ఈ కంపెనీల వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అంతా, దీని వెనకాల ఎవరున్నారు అనేది కూడా ఈడీ దర్యాప్తు చేపడతా ఉందన్నమాట. సో ఇప్పుడు సిట్ ఏదైతే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధులని ముడుపుల రూపంలో చెల్లించారు అని చెప్పి సిట్ తేల్చిందో ఆ రిపోర్ట్ని ఈడీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈడీ అడిగింది కూడా, సిట్ మీరు ఏదైతే దర్యాప్తు చేశారో ఆ రిపోర్ట్ మాకు ఇవ్వండి, మేము తర్వాత మేము కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ నేపథ్యంలో సిట్ అధికారులు ఇచ్చిన రిపోర్టును ఆధారంగా చేసుకొని వీళ్ళు కూడా దర్యాప్తు చేపడతారు. ఇప్పుడు సిట్ ఇచ్చింది కదా అని బ్లైండ్గా ఫాలో అవ్వరు, ఇది ఎంతవరకు కరెక్టు, ఇది కాకుండా ఇంకా లోతుగా ఏమైనా ఉందా అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ prevention of money laundering act P M L A అని చెప్పేసి ఒకటి ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఈ పిఎంఎల్ఏ యాక్ట్ కింద ఎవరినైనా పిలుస్తారు వాళ్ళు. దీనికి ఈడీకి పరిపూర్ణమైన అధికారాలు ఉన్నాయి. సో వీళ్ళకి సెక్షన్ యాభై ప్రకారంగా నిందితుల్ని పిలుస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అట్ the same time నిందితులతో పాటుగా వాళ్ళు మాజీ సీఎం అయినా సీఎం అయినా సరే పిలిచే అధికారం ఈడీకి ఉంటుందట. సో వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారినైనా సరే ఈడీ విచారణకి పిలవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇదే అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈడీనే దర్యాప్తు జరిపింది, ఈడీనే విచారణకు పిలిచింది, ఏది సీఎంగా ఉన్న కేజ్రీవాల్ని కూడా. సో సీఎంగా ఉన్నప్పుడే వాళ్ళకి ఆ అధికారాలు ఉన్నాయంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని పిలవడానికి అసలు పెద్దగా సంకోచించవలసిన అవసరం లేదు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏదైతే ఈ యొక్క reverse burden of proof section twenty four కింద వీళ్ళు ఏదైతే ఇప్పుడు ఈడీ విచారణ చేపడతా ఉందో ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా ఉన్నాయి. అదేంటి అంటే సాధారణంగా మనకి సిఆర్పిసి సెక్షన్స్ ఉంటాయి కదా, ఇప్పటి వరకు మనం చట్టంలో ఫాలో అవుతున్న సిఆర్పిసి సెక్షన్స్, ఈ సిఆర్పిసి సెక్షన్స్ ప్రకారంగా ఒక వ్యక్తి పైన నేరం అభియోగాలు ఎదుర్కొనబడుతుంటే అతను ఏం చేస్తాడంటే కోర్టుకు వెళ్ళిన క్రమంలో కోర్టు కోర్టులో చే జరిగే పరిణామాలు మనం చెప్తున్నాం. సాధారణంగా ఒక ఈ వ్యక్తి పైన దొంగతనమో లేకపోతే ఇంకో ఎట్సెట్రా ఎట్సెట్రా ఉందనుకోండి, సిఆర్పిసి ప్రకారంగా కోర్టుకు వెళ్ళినప్పుడు ప్రాసిక్యూషన్ వాళ్ళు ఇతనే నేరం చేశాడు అని నిరూపించాలి. నిరూపించకపోతే అప్పుడు కోర్టు కేసు పెట్టిన వాళ్ళని తిడతారనమాట, అంటే ముట్టికాయలు వేస్తుంది అంటారు చూసారు అట్లా. సో అక్కడ ప్రాసిక్యూషన్ పైన బాధ్యత ఉంటుంది, ఏది ఇతను నేరం చేశాడు అని నిరూపించవలసిన పరిస్థితి. ఇక్కడ ఈడీ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే ఈ పిఎంఎల్ఏ చట్టంలో నిందితులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నిందితులుగా పేర్కొనబడినటువంటి లిస్ట్ ఉంది కదా, మనం కనుక గమనించినట్లయితే రాజ్ కేసిరెడ్డి దగ్గర నుంచి రాజ్ కేసిరెడ్డి, మిథున్ రెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, సత్యప్రసాద్ కావచ్చు, ఇంకా అట్లా ఇతరత్ర ఇంకొంతమంది ఉన్నారు కదా. సో వాసుదేవరెడ్డి కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరితో పాటు నిందితులు మొత్తం ముప్పై ముగ్గురు మంది ఉన్నారు ఇక్కడ జా ఈ జాబితాలో. సో ఈ నేపథ్యంలో ఆ నిందితులతో పాటుగా ఎవరెవరినైతే ఈడీ దర్యాప్తుకు రమ్మంటుందో వాళ్ళందరూ మనీ లాండరింగ్ జరగలేదు అని నిరూపించుకోవాలి ఇప్పుడు. సో ఆ బాధ్యత వీళ్ళపైన ఉంటుంది. మీరు గమనించండి, ఇక్కడ చిన్న లాజిక్. సిఆర్పిసి చట్టం అంటేనేమో నేరం పైన ఎవరు ఎవరిపైన అయితే కేసు నమోదవుతుందో అతను నేరం చేశాడని నిరూపించవలసిన బాధ్యత ప్రాసిక్యూషన్ పైన ఉంటుంది. కానీ ఇక్కడ ఈ నిందితులు మేము చెయ్యలేదు అని చేపి చూపించుకోవాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంటుంది. సో ఇక్కడ ఈడీకి అంత హక్కులు ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మాజీ సీఎం అయినంత మాత్రాన ఈడీని పిలి ఈడీ పిలుస్తుందా అని అనుమానపడవలసిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా బ్రహ్మాండంగా పిలిచి వాళ్ళు విచారణ చేపట్టవచ్చు అనేది అయితే మాత్రం సుస్పష్టంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఎన్ఫోర్స్మెంట్ ఈసీఐఆర్ రిపోర్ట్ అంటే ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఈసీఐఆర్. సో వాళ్ళు ఆ ఈసీఐఆర్ రిపోర్ట్ను తీసుకొని ఇప్పుడు ఈ పిఎంఎల్ఏ చట్టం కింద ఆ యొక్క నిందితులను పిలిచి మాట్లాడటం కావచ్చు. ఇక ఆ తర్వాత ఆ దర్యాప్తు జరిపిన క్రమంలో ఇక కోర్టులో నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా సదరు నిందితుల పైన ఉంటుంది. కాబట్టి ఈ కేసు అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఈడీ ఎంటర్ అవ్వనంత వరకు ఈ కేసుకు సంబంధించి ఏదో సోసోగా నడుస్తుంది అనుకోవచ్చు. అఫ్కోర్స్ సిట్ అధికారులు కూడా రాష్ట్రం ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అది ఏదని ఏదో చెప్తారు. సో ఇప్పుడు ఈడీ వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఈడీ ఏమైనా సరే రాష్ట్ర పరిధిలో ఉంటుందా? ఎవరి పరిధిలో ఉంటుంది? పోనీ అసలు స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలని మనం చెప్పుకుంటాం, కానీ కేంద్ర ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అని చెప్పేసి రాజకీయపరమైన వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు, విశ్లేషకులు కూడా చెప్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఒకవేళ కేంద్రము కూడా ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసిందని అనుకుందాం, అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆటలు సాగవనైనా? ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రాజకీయ పరమైన అంశాలతో కొంచెం బీజేపీని ఇంకా వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు వాళ్ళ ఫోకస్ ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఆయనకున్న రాజ్యసభ బలాలు ఇంకా మహా ఏడుగురు ఉన్నారు అనుకుంటా రాజ్యసభ స్థానాలు వాళ్ళకున్నది వైసీపీకి. ఆ ఏడుగురిని మేము గంపగుర్తుగా అవుట్ రైట్గా మీకు సపోర్ట్ చేస్తాము, మీకు మీరు మాత్రం మీకు ఇప్పుడు రాజ్యసభ బలం కొంచెం తగ్గుతా ఉంది బీజేపీకి, ఈ తరుణంలో మేము మీకు అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తాం, సో నా విషయాల్లో కొంచెం చూసి చూడకుండా పోండి అన్నట్టుగా ఏదో అంతర్గతంగా వీళ్ళు సెట్ చేసుకుంటున్నారు అన్నట్లుగా సమాచారం. అయితే ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఊరుకుంటారా? ససేమిరా ఊరుకోరు, దాంట్లో మొహమాటమే లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఊరుకున్నా లోకేష్ గారు ఊరుకుంటారా? అది అలా ఉంటుంది అనమాట. సో రాజకీయపరమైన అంశాలు ఖచ్చితంగా వాటి పరాన వాళ్ళు అటు చూస్తానే ఉంటారు. ఎవరు ఎన్ని కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా ఓ ప్రక్కన ఫోకస్ అంతా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఖచ్చితంగా పెడతారు. ఎందుకంటే ఆ వ్యక్తి చేసిన పనులు అలా ఉన్నాయన్నమాట. అంటే సరే, పరిపాలనా తీరు పరంగా అవి పక్కన పెడితే వీళ్ళని ఏ విధంగా టార్గెటెడ్గా ఆ వ్యక్తి ఉన్నాడు ఏంటి అనేది వీళ్ళు అంత తేలిగ్గా మర్చిపోయే అంశం కాదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మొన్న లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి రావడం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి రావడం కావచ్చు, మరలా చంద్రబాబు నాయుడు గారు నిన్న మహానాడు అయిపోయిన తర్వాత ఢిల్లీ వెళ్ళే ప్రోగ్రాం ఉందట. సో ఈ విధంగా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయి. మొత్తానికి ఈడీ విచారణకి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇక దాదాపుగా పిలవచ్చు అన్నట్లుగా ఒక వార్తా కథనం. మరి చూద్దాం ఎప్పుడు పిలుస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈడీ విచారణకి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచే అవకాశాలు ఉన్నాయా, ఉంటే ఏవే అవకాశాలు ఉన్నాయి, ఏ సెక్షన్ల కింద ఉన్నాయని ఇప్పుడు నేనైతే వివరించాను. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.